పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురం పర్యటనకు వెళ్ళారు. పిఠాపురం పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలకమైన మాటలు మాట్లాడారు. అది ఒకసారి మీరు వినండి. ఆ తర్వాత ఆ మాటల సారాంశం నేను చెప్తాను.
ఎవ్వరు కూడా రాజకీయ నాయకులు దయచేసి మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వలల్లో పడకండి. అది రైట్ అవ్వదు. మనం ఏమవుద్ది, పారిశ్రామికతను బెదిరిస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ రాదు. మీ అందరికీ తలా ఒక 10,000 25,000 పడేసి నాయకుల కింద ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతాను. నేను అలాంటి చేయడానికి రాలా, అలాంటి నేను చేయను. అవసరమైతే ఉప్పాడలోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను. సో అందుకని మీ అందరికీ మీరు నా మీద నమ్మకంతో ఉండండి. నేను మళ్ళీ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తాను. చూసి మీకు ప్రతి 10 రోజులకు ఒకసారి నేను మీరు కమిటీని ఏర్పాటు చేయండి. నేను అది మన
ప్రజాస్వామ్యంలో ఏ సమస్యని ఎవరైనా అడ్రస్ చేయొచ్చు, అది తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర. ఈ సంవత్సరన్నర కాలంలో ఆ ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారులకి న్యాయం అనేది చేయలేదని చెప్పి ఆయన నోటితో ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. మేము ఫెయిల్ అయ్యామని స్వయంగా చెబుతూ ఉన్నాడు. అందరు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి మేము నీకు న్యాయం చేస్తాం ఐదు అంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని నమ్మొద్దు అంటున్నారు. అంటే మీరు చేయట్లేదు అని చెప్పి స్వయంగా మీరు ఒప్పుకుంటున్నారు అక్కడ. ఇప్పుడు మీరు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఎందుకు వెళ్తారు? వాళ్ళు వెళ్ళరు కదా. మీరు చేయట్లేదని స్వయంగా ఒప్పుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పే స్ట్రైట్ మాట ఏంటంటే, మీకేదో 25,000 10,000 ఇస్తూ ఉంటారు, నేను మీకు న్యాయం చేయలేకపోతే మీ చేత తిట్లు తింటాకైనా సిద్ధం అయ్యిందని మాట్లాడారు. అంటే నేను చెయ్యలేను అని మీరు చెప్తున్నారా? నేను చేయలేను అని మీరు చెప్తున్నారా? ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఆ మాట సారాంశం, పవన్ కళ్యాణ్ గారు మా ప్రభుత్వం ఈ సంవత్సరాల కాలంలో మిమ్మల్ని పట్టించుకోలేదు, ఇది క్లియర్. మీకు న్యాయం చేస్తామని చెప్పి ఎవరి దగ్గరికైనా మీరు వెళ్తే, చెప్తే ఎవరి దగ్గరికైనా వెళ్తే మీరు నష్టపోతారు అనే చెప్తున్నారు. అంటే మీరు చేయట్లేదు, జనాలు వైసీపీ వైపు వెళ్తున్నారు అనేగా మీరు మాట్లాడేది. ఇండైరెక్ట్గా వైసీపీ వాళ్ళు వాళ్ళ టచ్లోకి వెళ్ళి మేము మీకు న్యాయం చేస్తాం ఐదని చెప్తే తప్పులేదు, because అది ప్రజాస్వామ్యం. కానీ జనాలు వైసీపీ వాళ్ళు నమ్ముతున్నారు, వైసీపీ వాళ్ళు చేస్తారని చెప్పి ఆలోచన జనాల్లోకి వచ్చింది అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు స్వయంగా. అంతిమంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఏతావాత సారాంశం ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల పర్యటనకు వెళ్ళారు. దాన్ని డైవర్ట్ చేయడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ మత్స్యకారుల సమస్యలు నేను స్వయంగా నేను చూస్తాను, పర్యటిస్తాను, నేను చేస్తాను అని చెప్పి 2014 24 సారీ 2024 మాట ఇచ్చారు. 2024 అయిపోయింది, సంవత్సరంన్నర అయింది అధికారంలోకి వచ్చి, ఇంతవరకు పట్టించుకోవాలా. నిన్న ఈ రోజు రావాల్సింది నిన్న వెళ్ళాడు. కానీ ఈ రోజు వెళ్ళినా నిన్న చెప్పే స్పీచ్ చెప్పినా అంతిమంగా వాళ్ళకి డిప్యూటీ సీఎం హోదాలో పిఠాపురానికి మీ ద్వారా ఏం ఒరిగింది?
ఏ ఒక్కటైనా ఒరిగిందా? మీరు మాత్రం helicopter special protocol Z+, ఆ తర్వాత అధికార యంత్రాంగం మొత్తం మీరు పర్యటనకు వస్తే మీరే వెళ్ళటం, స్వయంగా మీ పిఠాపురం మీ సొంత నియోజకవర్గానికి వెళ్తేనే కంచెలు కట్టుకుంటున్నారు, బారికేడ్లు కంచెలు. ఈయన చెప్పే మాటలకేమో పెద్ద పెద్ద మాటలు అని చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చాక సొంత నియోజకవర్గంలో వెళ్ళటానికి కూడా కంచెలు కట్టుకున్నాడు. ఈ నాయకుడు అంట రాష్ట్రాన్ని లేదా సొంత పిఠాపురాన్ని పెద్ద న్యాయం చేస్తాడంట. పిఠాపురం గురించి ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాకే తెలిసింది. పిఠాపురం ఎంత ఫేమస్ కావడం పవన్ కళ్యాణ్ గారే. సందర్శకులు పిఠాపురాన్ని విపరీతంగా సందర్శిస్తారు ఐదని చెప్పి ఒక టూరిజం ప్లేస్ లాగా అయిపోద్దని చెప్పి మీ జనసేన వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సంవత్సరంన్నర అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏమీ చేయలేకపోయారని నిన్న మీ నోటితో మీరే అంగీకరించారు. జనాలు వైసీపీని నమ్ముతున్నారని చెప్పి మీ నోటితో మీరే చెప్పదలుచుకున్నారు. అంతిమంగా మీరు ఫెయిల్ అయ్యారని మీరే అంగీకరిస్తూ ఉన్నారు.